1/70 జోలికి వస్తే ఖబర్దార్.
1/70 చట్టం పటిష్టంగా అమలు చేసే వరకు పోరాడతాం. మా గిరిజన చట్టాల జోలికి వస్తే ఖబర్దార్. గిరిజన హక్కుల జోలికి వస్తే
ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం దీని మీద ఉంది అనేసి ఈ సందర్భంగా యావత్తు గిరిజన జాతి కూడా డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి ఆయన ఏవైతే సవరణ చేయాలన్నటువంటి ఉద్దేశంతో మాట్లాడారో దాని మీద స్పష్టమైనటువంటి వైఖరి ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే గిరిజన ప్రాంతంలో 1/70ని ధిక్కరించి చాలా చోట్ల టూరిజం పేరుతో ఇవాళ కాటేజీలు, టూరిజంలు ఇవాళ కట్టేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆ టూరిజం నుంచి వచ్చినటువంటి ఆదాయం ఎక్కడ పోతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. అయితే ఖచ్చితంగా ఈరోజు ఆ టూరిజం నుంచి వచ్చినటువంటి ఆదాయం కూడా గిరిజనులకు ఎవరికి లేదు, ఉపాధి లేదు. అటు నుంచి వచ్చినటువంటి ఆదాయం కోసం స్పష్టమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వాల సమాధానం లేదు. కాబట్టి ఈరోజు ఏ టూరిజం పేరుతో గిరిజనులు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ఎన్డీఏ గవర్నమెంటు, గిరిజనుల్లో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వామ్యమైనటువంటి నాయకులు కూడా, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు స్పష్టమైనటువంటి వారి యొక్క ఆలోచన ఏటనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. అంతేకాదు, భవిష్యత్తులో ఈ 48 గంటలు నిరవధిక సమ్మెకు మేము చేస్తూ ఉన్నాము. దీనిపై రాష్ట్ర గవర్నమెంట్ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వకపోతే భవిష్యత్తు ఇంకా ఆందోళన చేపడతామనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. గిరిజనుల చట్టాలు, హక్కుల జోలికి వస్తే ఖబర్దార్ అని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇదే జరిగితే ఖచ్చితంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. గవర్నమెంట్ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. లేదనుకుంటే గిరిజన ప్రాంతంలో ఎన్డీఏ గవర్నమెంట్కి తగినటువంటి గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! 1/70 జోలికి వస్తే ఖబర్దార్! 1/70 జోలికి వస్తే ఖబర్దార్!